నమస్కారం అండి. నా పేరు జవాద్ అలీ, బండ్లగూడ జాగీర్ కాళీమందిర్. నేను గత 8 సంవత్సరాల నుంచి గోధుమ గడ్డి పండిస్తున్నాను. తక్కువ ప్లేస్లో, నాకు నా అందుబాటులో ఉన్న ప్లేస్లో ఒక 50 యార్డ్స్లో నేను సొసైటీలో ఒక సర్వీస్ చేస్తూ, నేను ఎక్కువ లాభాలు ఆశించకుండా నేను సొసైటీకి ఒక సర్వీస్ చేస్తున్నాను. మీరు దీన్ని మార్కెటింగ్ చేసి దీనికి ప్రతి నెల 20 నుంచి 30 వేలు సంపాదించవచ్చు. నేను మీకు ఎలా ప్రాసెస్ చేయాలో నేను నేర్పిస్తాను. నేను ఈరోజు ఇప్పుడు మీకు చూపెట్టబోయేది గోధుమ గడ్డి ఎలా పండించుకోవాలో స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ చూపెడుతున్నాను. దాని తర్వాత లాభాలు కూడా చెప్తాను మీకు. ఇటువంటి ట్రేలు తీసుకోండి, చేతన్ కంపెనీ, మంచి క్వాలిటీ చేతన్ కంపెనీ. ఇటువంటి గిన్నెలు ఇటువంటి ట్రేస్ తీసుకొని దీనికి ఇలా హోల్స్ వేసుకోండి. ఇలా హోల్స్ వేసుకున్న తర్వాత ఇటువంటి గిన్నెలో 250 గ్రాములు ఒక ట్రే మందానికి మనం ఇలా తీసుకున్నాము. మంచిగా 2 సార్లు కడిగేసాము. కడిగేసిన తర్వాత ఇటువంటి ఇటువంటి గిన్నె కానీ ప్లాస్టిక్ టబ్ కానీ ఇందులో ఇలా 8 గంటలు నానబెట్టేసేయాలి. నానబెట్టేసిన తర్వాత ఇటువంటి గోనె సంచిలో 16 గంటలు కట్టి పెట్టండి. ఇది నేను నా మట్టుకు నానబెట్టుకుంది. ఇది పావు కిలో గోధుమలు కాఫీ. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కాగల పావు కిలో గోధుమలు ఇలా ఎన్ని ఉన్నాయండి. ఇది నా మట్టుకు వచ్చేసి ఇటువంటి గోనె సంచి తీసుకొని ఇందులో ఇలా 16 గంటలు ఇలా కట్టి పెట్టండి. ఇలా గుడ్డలో కట్టి పెట్టేసింది 16 గంటలు కట్టి పెట్టిన తర్వాత చిన్న మొలకలు వస్తున్నాయి. ఇట్లా చిన్న మొలకలు వస్తుంది. మొలిచిన తర్వాత ఇలా మట్టి ఇలా తీసుకుంటున్నాం సార్. మట్టి, ఎర్రమట్టి, మళ్ళీ వర్మి కంపోస్ట్ అండి. ఇది వర్మి కంపోస్ట్. మీరు ఈ వర్మి కంపోస్ట్ అందుబాటులో లేకున్నా కానీ మన ఆవు పేడను, ఎండిపోయిన ఆవు పేడను కూడా కొంచెం పౌడర్ చేసుకొని వాడుకోవచ్చు. మీ అందుబాటులో ఉన్నది. ఇది ఎర్రమట్టి. ఎర్రమట్టిని మనం ఇలా ఇలా వేసుకోవచ్చు. ఎర్రమట్టిని ఇట్లా ఇలా ఎర్రమట్టిని వేసుకోవచ్చు. ఆ తర్వాత ఓకే, ఈ ట్రేలో 1 నుంచి 1.5 ఇంచ్ వేసుకోవచ్చు, ఎక్కువ వద్దు. ఆ తర్వాత ఇది వర్మి కంపోస్ట్ మనం కలుపుకున్నాం. వర్మి కంపోస్ట్ ఎక్కువ కలుపుకునే అవసరం లేదు. ఇలా కలుపుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఇలా ఒక లేయర్ చేశారు. ఇది చేసిన తర్వాత మనం 16 గంటల బట్టలో కట్టిపెట్టిన, గోనె సంచిలో కట్టిపెట్టిన గోధుమలను ఇందులో దీనిపైన చల్లుకోవాలి మనం. ఇట్లా ఇందులో ఎండాకాలం, మీకు ఎండాకాలం కూడా చూపెడతాను. ఎండాకాలం కొంచెం ఇందులో కోకోపీట్ వేసుకోవాలి. కోకోపీట్ ఎండాకాలంలో ఇప్పుడు మనకు ఈ అట్మాస్ఫియర్లో, ఈ వాతావరణంలో దీన్ని బట్టి ఇది చలికాలం అవసరం లేదు. కొంచెం కోకోపీట్ కలుపుకొని కూడా ఇలా కలుపుకోవచ్చు ఎండాకాలంలో. ఎందుకంటే ఇది కొంచెం అబ్జర్వ్ చేస్తుంది. ఇలా కొంచెం కలుపుకోవచ్చు. ఇందులో మనము vermi compost, red soil, cocopeat కలిపామండి. ఇది దీని తర్వాత ఒక లేయర్ మనం 250 గ్రామ్, ఒక ట్రైల్ 250 గ్రామ్ ఇలా చల్లుకోవాలి. ఇట్లా గోధుమలు ఇట్లా చల్లుకోవాలి మొత్తం లేయర్గా. ఇత్తు మీద ఇత్తు రావద్దండి, ఎక్కువ ఇద్దు. 250 గ్రామ్ సరిపోతుంది. ఒక ట్రే 250 గ్రామ్ సరిపోతుంది మీకు. కిలోకు ఒక 4 ట్రేలు వేసుకుంటే సరిపోతుంది. కిలోకు కిలో గోధుమలు తీసుకొస్తే 4 ఇలా ఇలా తీసుకోండి. ఇదన్నీ మిక్స్ చేసుకున్నాం మనం. వర్మీ కంపోస్ట్, కోకోపీట్, మళ్ళీ రెడ్ సాయిల్. రెడ్ సాయిల్ మంచి మంచి క్వాలిటీ ఉండాలండి. జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే జల్లెడ పట్టుకుంటే ఎంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇది చూడండి మొత్తం ఇది జల్లెడ పట్టిన మట్టితో వస్తుంది. ఇలా ఒక లేయర్ మట్టి వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్ మట్టి వేసుకోవాలి, విత్తనాలు కనబడకుండా. ఇప్పుడు ఇది ఇలా మనం వేసుకున్నాం సార్. అది పైన మనం ఒక లేయర్ మట్టి వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇలా స్టిక్కర్ తీసుకోండి. స్టిక్కర్ తీసుకున్న తర్వాత 1వ తారీఖు 11వ నెల నవంబర్, ఈ స్టిక్కర్స్ ఇలా టూ సైడ్ పెట్టుకోండి. ఇలా స్టిక్కర్స్ పెట్టుకోవాలండి. ఇలా స్టిక్కర్స్ ఇలా టూ సైడ్ పెట్టుకుంటే మీకు ఈజీ కరెక్ట్ న్యూట్రిషన్ వాల్యూస్ దొరుకుతుంది మనకు. ఇది పెట్టేసిన తర్వాత కొంచెం దీనిపైన కొంచెం వాటర్ చల్లుకోవాలి ఇట్లా. ఇది ఫస్ట్ డే సార్, ఇది మనం గోధుమలు వేసింది ఫస్ట్ డే. ఇది సెకండ్ డే సార్, ఇది థర్డ్ డే, ఫోర్త్ డే, ఇది ఫోర్త్ డే, ఇది ఫిఫ్త్ డే సార్, ఇది ఫిఫ్త్ డే, ఇది సిక్స్త్ డే, ఇది seventh day, seventh ready to use. వేసిన తర్వాత కరెక్ట్ 7 డేస్కు కట్ చేసేయండి. 7 డేస్ అంటే 1 డేస్ అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదు. 7-8 డేస్ కట్ చేసిన తర్వాత డైలీ గుప్పెడు గ్రాస్ 25 గ్రామ్ గ్రాస్ కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగాలి. ఎంటీ స్టమక్ తాగిన తర్వాత ప్రతి ఒక్కరికి ఇది ఇక అపోహ అనేది వెళ్ళిపోతుంది. మీరు మీ ద్వారా, నేను మీడియా ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఈ గోధుమ గడ్డిలో ఉన్న అపోహను మీరు పొడగొడుతూ మీరు లాభాల బాటలు పండించవచ్చు. మీరు లాభాల బాటలు, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న మనం లాక్డౌన్లో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. మళ్ళీ దాంతోపాటు నిరుద్యోగులతో పాటు రోగాలు సఫర్ అవుతున్నారు. ఎంతో మన ప్రజలు సఫర్ అవుతున్నారు. దీనికి మనం నివారణ ఏంటి? ఇది మనం ఒక నిరుద్యోగాన్ని కొంచెం మనం చేయొచ్చు, దాంతోపాటు ఇది ప్రజలకు సేవ చేయొచ్చు, రెండు చేయొచ్చు. మళ్ళీ మన మోదీ గారి మిషన్ ఉంది స్వస్థ భారత్, దాన్ని మనము స్వస్థ భారత్ లాగా ప్రతి ఒక్కరు ఇది ప్రతి పల్లె పల్లెకి మనకు దీన్ని నేర్చుకొని మీరు ప్రతి ఒక్కరు ఒక లాభాల బాట, ప్రతి నెల ఒక నిరుద్యోగ యువతకు ఒక సందేశం, మళ్ళీ గృహిణులకు కూడా ఒక గృహిణులు కూడా వాళ్ళు సొంతంగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కేటాయించి దీని గురించి క్షుణ్ణంగా మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దీని పుస్తకాలను తెలుగులో మీరు తెప్పించుకోవచ్చు. తెప్పించుకున్న తర్వాత మీరు ఒక పట్టు రావాలి దీనిపైన. పట్టు వచ్చిన తర్వాత ఒక అవగాహన వచ్చిన తర్వాత మీరు స్వతహాగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. తక్కువ ప్లేస్లో పే చేసుకున్న తర్వాత మీరు ఒక ఇంట్లో ఆనందం అనేది ఉంటుంది, ఒక సంతోషము, మళ్ళీ ఒక డబ్బు రూపంలో కావచ్చు, మళ్ళీ ఇది హెల్త్ పరంగా కావచ్చు. ఇది దీన్ని మీరు సద్వినియోగపరచుకోగలరని నా యొక్క మనవి సార్. ఇది ఇంకోటి చిన్న మనవి. నేను ఇది గోధుమ గడ్డి డీటెయిల్స్ చెప్పాను. ఇప్పుడు మీకు ఎలా పండించుకోవాలో, ఎలా మార్కెటింగ్ చేయాలో, దీని గోధుమ గడ్డి యొక్క బెనిఫిట్స్ ఒక 8 సంవత్సరాల రిజల్ట్ నేను చెప్తున్నాను. మళ్ళీ నేను థియరీ ఒక పుస్తకాలు తెప్పించాను, అమెరికా నుంచి, లండన్ నుంచి, ఢిల్లీ నుంచి తెప్పించాను. దాంతోపాటు హైదరాబాద్లో మన సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు కూడా రాశారు, చాలా మంచిగా రాశారు. ఆ పుస్తకం యొక్క సారాంశం మళ్ళీ నేను ప్రాక్టికల్గా నేను అనుభవించాను. దాని యొక్క బెనిఫిట్ ఇది గోధుమ గడ్డి chlorophyll blood structure, haemoglobin structure ఎలా ఉందో ఆ బ్లడ్ స్ట్రక్చర్ అలానే ఉంది. అందులో మీరు ఇది తాగిన విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇది మన మానవ శరీరంలో బ్లడ్లో కన్వర్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనం చూస్తున్నాము ప్రతి భారతదేశంలో ఎనీమియాతో బాధపడుతున్నారు, మళ్ళీ ఎన్నో రోగాలతో సతమత అవుతున్నారు. ఒక్కొక్క ఇంట్లో నాలుగైదుగురు పేషెంట్స్ ఉన్నారు. దాన్ని మనం ఎక్కడి వరకు నివారించగలుగుతాం? ఈ గోధుమ గడ్డి మనకు ఒక చాలా సపోర్ట్ చేస్తుంది. ఫస్ట్ ఇది బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దాంతోపాటు గ్రీన్ బ్లడ్ అండి ఇది. మీరు నా వీడియోస్తో పాటు మీరు మంతెన సత్యనారాయణ గారి వీడియో చూడొచ్చు, మళ్ళీ డాక్టర్ రామచంద్ర గారు వాళ్ళు చాలా శ్రమపడి చాలా మెసేజ్ కలెక్ట్ చేసి వాళ్ళు ప్రాక్టికల్గా దాని వీడియోస్ గోధుమ గడ్డి బెనిఫిట్స్ పెట్టారు, మీరు చూడొచ్చు. ఇంకో చాలా ప్రపంచం నలుమూలల దీన్ని వాడుతున్నారు. మన యూరోపియన్ కంట్రీస్లో డైలీ మార్నింగ్ మనం ఎలా టీ తాగుతున్నామో అలా వారు అలా తాగుతున్నారు. ఇది ఒక గ్రీన్ బ్లడ్ అన్నట్టు. ఎవరికైతే రక్తహీనత ఉందో ఆ రక్తహీనత వితిన్ 15-20 డేస్లో మనం మీకు నివారించవచ్చు. ఇది ప్రాక్టికల్గా ప్రూఫ్ అయింది, ప్రాక్టికల్గా అది. దాంతోపాటు క్యాన్సర్ పేషెంట్లు, క్యాన్సర్ ఎలా వస్తుంది? క్యాన్సర్ B17 vitamins తగ్గడం వల్ల క్యాన్సర్ సెల్స్ మల్టిప్లై అవుతుంది. ఈ క్యాన్సర్ సెల్స్ని ఇది బ్లడ్లో ఆక్సిజన్లో పెరగడం వల్ల క్యాన్సర్ సెల్స్ మల్టిప్లై కాదు ఒకటి. రెండోది, క్యాన్సర్ పేషెంట్ వాడితే ఇది బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది వాళ్ళకు. మళ్ళీ వాళ్ళకి ఏమేమైతే ప్రాబ్లమ్స్ ఉందో మెల్లమెల్లగా వాళ్ళకు డైజెషన్ ప్రాబ్లం కానీ వేరే ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువ మట్టుకు మనం ప్రాబ్లమ్స్ ఎలా కొని తెచ్చుకుంటున్నాం. మనం ప్రాబ్లమ్స్ ఫుడ్ వల్ల కావచ్చు, మనం పీల్చే గాలి వల్ల కావచ్చు, మన పొల్యూషన్, మళ్ళీ తాగే నీరు వల్ల కావచ్చు. ఇది బాడీ డిటాక్సిఫై అవుతుంది. మళ్ళీ ఇది గోధుమ గడ్డి తాగడం వల్ల బాడీ మనది డిటాక్సిఫై అవుతుంది. డిటాక్సిఫై కావడం వల్ల బాడీలో ఏదైతే టాక్సిన్స్ డిపాజిట్ అవి ఫ్లెషెడ్ అవుతుంది, మీకు ఫ్లెషెడ్ అవుతుంది. ఇది 100% మనకు రిజల్ట్ ఉందండి, ఇక్కడ సైడ్ ఎఫెక్ట్ లేదు. కొందరికి ఇది బాడీ డిటాక్సిఫై అవ్వడం వల్ల కొన్ని అవాంతరాలు జరగవచ్చు. కొంత అంటే కొందరికి జలుబు కావచ్చు, కొందరికి తల ఒక 1-2 డేస్ కొంచెం తలనొప్పి లాగా అనిపించచ్చు. కానీ ఇది మీరు దీన్ని క్షుణ్ణంగా మీరు తెలుసుకున్న తర్వాత మీరు దీన్ని మీరు ప్రతి ఒక్కరు ఇది ఆచరించి మీరు లాభాల బాటలు పండిస్తారని, లాభాల బాటలో దీన్ని ముందుకు నడిపిస్తారని, మళ్ళీ ఇది సొసైటీలో ఒక సర్వీస్ చేస్తారని నా యొక్క మనవి, నా యొక్క తపన. నాది ఒక మిషన్ స్వస్థ భారత్ ఉంది, అలానే మన బంగారు తెలంగాణ ఉంది, మన దాంతోపాటు మన ఆరోగ్య తెలంగాణ రావాలని నా యొక్క మనవి, నా యొక్క కోరిక. సార్, ఇది గోధుమ గడ్డిని మనము మార్కెటింగ్ ఎలా అంటే నాది పబ్లిసిటీ లేదు సార్, నాది మౌత్ టు మౌతే. నేను పబ్లిసిటీలో ఎలా వెళ్ళాలి దాని గురించి చెప్తాను. నేను పబ్లిసిటీలో అంటే మీ సరౌండింగ్ ఫస్ట్ మనం ఇంట్లో వాడాలి. మన ఇంటి వాళ్ళు వాడిన తర్వాత దాని రిజల్ట్ వస్తుందండి. ఆ తర్వాత మీరు సరౌండింగ్ మీ కాలనీలో వాడుకోవచ్చు. ఆ తర్వాత సూపర్ మార్కెట్స్ ఉన్నాయి. సూపర్ మార్కెట్స్ చాలా డిమాండ్ ఉంది. సూపర్ మార్కెట్స్లో మీరు అప్రోచ్ కావచ్చు. సూపర్ మార్కెట్స్లో ఏవైతే రతన్దీప్ ఉంది, మన హెరిటేజ్ ఉంది, రిలయన్స్ ఫ్రెష్ ఉంది, అక్కడ మీరు అప్రోచ్ అయ్యి అక్కడ కూడా మీరు సప్లై చేయొచ్చు. ఒకవేళ బల్క్గా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది. పబ్లిక్లో అవగాహన లేక దీన్ని మనం వెనక అయిపోయాము. నేను చెప్పేది ఒకటే సార్, ఇది దీన్ని మనం ఎంతైతే మనం తెలుసుకుంటున్నామో నాలెడ్జ్ పబ్లిక్ కూడా ఉంది. ఎవరైతే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారో, ఎన్ఆర్ఐస్ ఉన్నారో వాళ్ళకి తెలుసు దీని గురించి. సప్లై లేక మనం ఇవ్వలేకపోతున్నాం. మనం దీనికి మీరు ఆ మార్కెటింగ్ చేసి సార్ మీరు చాలా మంచిగా దీనికి ఒక అది కావచ్చు. మళ్ళీ పబ్లిక్ పార్క్స్ ఉన్నాయి సార్. పబ్లిక్ పార్క్స్లలో ఎక్కడైతే అక్కడ మీరు జ్యూస్ సెంటర్ కూడా పెట్టచ్చు. ఒక నలుగురు మనుషులను పెట్టుకొని, పిల్లల్ని పెట్టుకొని అక్కడ జ్యూస్ సెంటర్ కూడా పెట్టుకోవచ్చు మీరు. మార్నింగ్ 6 నుంచి 9 వరకు అలా ఆ టైంలో మీరు ఎంతైతే వాకర్స్ ఉన్నారో డైలీ మార్నింగ్ వాకర్స్ వాళ్ళకు కూడా మీరు ఇంట్రొడ్యూస్ చేయొచ్చు గోధుమ గడ్డిని.